బల్లికురువ మండల్లో కొనిదెన అనే విలేజ్లో గ్రానైట్ క్వారీలో మరి దాదాపుగా 16 మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. ఉదయం నుంచి వాళ్ళు రెగ్యులర్గా చేసే యాక్టివిటీస్ డ్రిల్లింగ్ చేసుకోవడం, స్టోన్ కట్ చేయటం లాంటి రోజువారీ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ కూలీలందరూ కూడా ఒరిస్సా రాష్ట్రానికి చెందినటువంటి యువకులు. మరి అక్కడ రాత్రి పడినటువంటి వర్షం కావచ్చు, ఆ నీళ్లు సీపేజ్ అనేది రావడం జరిగింది. ఆ సీపేజ్ అనేది రావడం వల్ల ఆ ఫాల్టీ రాక్ ఏదైతే రాళ్ళ మధ్యలో గ్యాప్ ఉందో ఆ గ్యాప్లో ఉన్నటువంటి మట్టి కొట్టుకుపోవడం, మరి ఆ ఫాల్టీ రాక్స్ స్లైడ్ అయిపోయి ఆ రాక్ వీళ్ళ పైన ప్రమాదవశాత్తు హఠాత్తుగా వీళ్ళ పైన పడిపోయింది. అలా పడిపోవడం వల్ల మరి నలుగురు అక్కడికక్కడే దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. ఒక ఇద్దరిని వైద్యం కోసం నర్సరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించినప్పుడు హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఆ ఇద్దరు చనిపోవడం అనేది జరిగింది. మిగిలినటువంటి వాళ్ళు ఇంజూర్ అయినటువంటి పీపుల్ని నర్సరావుపేట జీబీఆర్ హాస్పిటల్లో వాళ్ళకి పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తూ ఉన్నారు. వాళ్ళల్లో ఒక అతనికి హెడ్ ఇంజరీతో పాటు కాలు సివియర్గా ఫ్రాక్చర్ అయింది. ఆ కాలు ఫ్రాక్చర్ అయినటువంటి వ్యక్తికి మరి ఆ కాలుని కూడా సంరక్షించడానికి డాక్టర్లు శ్రమిస్తున్నారు. అలా కాని పరిస్థితుల్లో యాంపుటేషన్ చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉండొచ్చు. అలాగే మరొక వ్యక్తికి కూడా కాలు చాలా సీరియస్ ఇంజురీ అయింది. అతను చాలా రోజుల వరకు పనిలోకి రాలేని పరిస్థితి ఉంటుంది. మిగిలినటువంటి వాళ్ళకి ఒక ఇద్దరికి స్మాల్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి, మరో ఇద్దరికి స్పైన్కి దెబ్బలు కూడా తగిలి ఉన్నాయి. ఆ విధంగా 8 మంది ఇంజూర్డ్ పీపుల్ జీబీఆర్లో ట్రీట్ అవుతున్నారు. 6గురు చనిపోయారు. చనిపోయినటువంటి వాళ్ళకి ఒక్కొక్కరికి మనము మైనింగ్ యాజమాన్యం తరపు నుంచి 14 లక్షల రూపాయలు ఒక్కొక్క వ్యక్తికి చనిపోయిన కుటుంబానికి ఇచ్చే విధంగా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకున్నారు. ఆయన కలెక్టర్గా నాతో స్వయంగా మాట్లాడుతూ ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు, పూర్తి స్థాయిలో విచారణకి ఆదేశించి తప్పు ఎవరిదున్నా కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. నేను, మా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఇద్దరం కూడా అన్ని ప్లేసెస్ని తిరుగుతూ ఇక్కడ ఈరోజు ఇంజూర్డ్ పర్సన్స్ దగ్గరికి రావడం జరిగింది.
మరి ఆనరబుల్ సీఎం గారి ఆదేశానుసారంగా క్రిమినల్ కేసు బుక్ చేయడం జరిగింది. దాని దర్యాప్తు కొనసాగుతూ ఉంది. అదేవిధంగా మైన్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. దాని ప్రకారంగా మనము ఫైనల్గా దాని రిజల్ట్ని బట్టి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చనిపోయినటువంటి కుటుంబాలకి పూర్తి స్థాయిలో ప్రభుత్వం మద్దతు ఇవ్వాలి, పూర్తి స్థాయిలో ప్రభుత్వం సహాయం చేయాలి అని చెప్పి ఆనరబుల్ సీఎం గారి ఆదేశానుసారంగా మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ కొలుసు పార్థసారథి గారు, అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, వీళ్ళందరూ కూడా మేమందరము ఆ యాజమాన్యాన్ని గట్టిగా మాట్లాడి ప్రతి కుటుంబానికి చనిపోయిన వాళ్ళకి 14 లక్షల రూపాయల ఆర్థిక సహాయం వెంటనే జరిగే విధంగా వాళ్ళ పార్థివ దేహాల్ని కూడా వెంటనే మనము వాళ్ళ సొంత గ్రామాలకి తరలించి వాళ్ళ కుటుంబానికి ఆ సహాయాన్ని అందించి ఆ కుటుంబాల్ని ఆదుకునే విధంగా చేయడం అనేది జరిగింది. అదే ప్రకారంగా మరి ఎవరైతే సీరియస్గా ఇంజూర్ అయినట్టున్నారో, ఈరోజు ఒక అతనికి కాలు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నేను ఇప్పుడే చూశాను, చాలా బాధపడుతున్నాను నేను కూడా. అతన్ని చూసినప్పుడు ఆ కాలు కూడా తొలగించే పరిస్థితి రావచ్చు అనేటువంటి పరిస్థితి. మరొక ఆయన పరిస్థితి కూడా అదే విధమైన పరిస్థితి. వాళ్ళిద్దరికీ కూడా చెరొక 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ఇవ్వడానికి యాజమాన్యాన్ని మనము గట్టిగా ఆదేశాలు ఇచ్చాం. అదేవిధంగా మిగిలినటువంటి వాళ్ళు సీరియస్ ఇంజురీస్ ఉన్నాయి. వాళ్ళకి డాక్టర్లు చెప్పిన దాన్ని బట్టి ప్రాణాపాయం లేదు, అవుట్ ఆఫ్ డేంజర్. కానీ వాళ్ళు మళ్ళీ పనిలోకి రావాల్సిన పరిస్థితి అంటే చాలా నెలలు పడుతుంది కాబట్టి వాళ్ళకి చెరొక 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని మేము ఒప్పించి ఇప్పిస్తున్నాము.
యాజమాన్యం నిర్లక్ష్యం కానీ అక్కడ నిబంధనలు పాటించకపోవడం ఏమైనా గమనించారా?
మైనింగ్ యాక్టివిటీ అభివృద్ధి జరిగే క్రమంలో ఏ సమాజంలోనైనా మైనింగ్ జరగాల్సిందే. మైనింగ్ జరగకుండా అభివృద్ధి సాధ్యం కాదు. మైనింగ్ జరిగే క్రమంలో సేఫ్టీ కూడా చాలా ముఖ్యం ఉంటుంది. బట్ ఎన్ని రకాల సేఫ్టీ మెజర్స్ తీసుకున్నా కూడా మైన్స్లో, క్వారీస్లో కొన్నిసార్లు ప్రమాదాలు జరుగుతాయి. మరి ఇక్కడ జరిగినటువంటి ప్రమాదం విషయంలో మనం డీప్గా ఇప్పటికే నేను ఎస్పీతో మాట్లాడాను, డిఎస్పీతో మాట్లాడాను, మైనింగ్ డిఎంజిఓతో కూడా మాట్లాడాను. ఇవన్నీ మాట్లాడినప్పుడు మా వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేసినప్పుడు అక్కడ బ్లాస్టింగ్ అనేది జరగలేదు, కంట్రోల్ బ్లాస్టింగ్ కూడా ఇటీవల ఏం చేయలేదు. వర్షపు నీళ్ళకి ఏదైతే అవి ఆ మట్టిని కరిగించి ఆ ఫాల్టీ రాక్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ స్లిడ్ అయిపోవడం వల్ల ప్రమాదవశాత్తు జరిగింది. ఇప్పటికే మీకు కూడా అందరికీ విజువల్స్ వచ్చాయి సోషల్ మీడియాలో, మీరు చూడొచ్చు. అక్కడెక్కడ బ్లాస్టింగ్ ఛాయలు కానీ లేవు. ఇది పూర్తిగా ప్రమాదంగా జరిగిందని చెప్పి నేను భావిస్తున్నాను.